హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా ఉండే avocado juice అయితే చేసి చూపించబోతున్నా అండి. చాలా tasty గా ఉంటుంది. ఈ ఫ్రూట్ చప్పగా ఉంటుంది కాబట్టి పెద్దగా ఎవరో తినరు కదండి. ఈ విధంగా జ్యూస్ చేసుకుని తాగితే చాలా tasty గా ఉంటుంది, healthy గా కూడా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. ఈ విధంగా జ్యూస్ చేసుకుని తాగితే చాలా tasty గా ఉంటుందండి. ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. చప్పగా ఉందని కూడా ఏమీ అనిపించదండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. జ్యూస్ ఇష్టంగా తాగుతారు. అయితే నేను ఈ జ్యూస్ కోసం 2 అవకాడోస్ అయితే తీసుకున్నా అండి. ఈ విధంగా కట్ చేస్తే అది మనకి 2 పార్ట్స్ కింద అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకుంటే వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కట్ చేసుకుని లోపల ఉన్న పల్ప్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. దీనికోసం అయితే బాగా పండిపోయినవి తీసుకోవాలి. జ్యూస్ కోసం చాలా tasty గా ఉంటాయి. పచ్చిగా ఉన్న వాటికన్నా ఇలా పండిపోయినవి తీసుకుంటే చాలా tasty గా ఉంటుందండి. ఈ విధంగా సీడ్ రిమూవ్ చేసేసి ఈ avocado పీసెస్ని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుని 2 స్పూన్ షుగర్ అయితే వేసుకుని, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ తేనె వేసుకోవాలండి. తేనె వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత నేను 2 అవకాడోస్ తీసుకున్నాను కాబట్టి 2 అవకాడోస్కి 2 గ్లాసెస్ మిల్క్ అయితే తీసుకున్నా అండి. తీసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత గ్లాసెస్లో ఈ విధంగా తేనెతో ఈ విధంగా చుట్టూరు అప్లై చేసుకోవాలండి. తేనె వేసుకోవడం వల్ల చాలా tasty గా ఉంటుంది. షుగర్ తక్కువ వేసుకోవాలి, తేనె ఎక్కువ వేసుకోవాలండి జ్యూస్ చేసేటప్పుడు. నేను అందుకే 2 స్పూన్స్ మాత్రమే వేసాను షుగర్. తేనె ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా tasty గా ఉంటుంది. అలాగే ఈ గ్లాసెస్లో తేనె చుట్టూరు అప్లై చేసిన తర్వాత ఈ గ్లాసెస్లో ఐస్ క్యూబ్స్ వేసుకుని ఈ విధంగా జ్యూస్ అయితే వేసేసుకోవాలండి. avocado juice వేసుకుని ఇలా తేనె మరియు బాదం పప్పులతో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty గా ఉండే avocado juice అయితే రెడీ అయిపోతుందండి. చాలా tasty గా ఉంటుంది. ఫ్రూట్ విడిగా తినలేనప్పుడు ఈ విధంగా జ్యూస్ చేసుకుని తాగితే చాలా tasty గా ఉంటుందండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.